ప్రీవియస్ వాటిని కూడా.
తెస్తారు తెస్తారు, ఊరుకోరు అంత ఈజీగా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి
ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the properties అన్ని బినా వాళ్ళ పేరు మీద ఉంటాయని అనుకో.
ఎగ్జాక్ట్లీ.
మల్లారెడ్డి తొడగొట్టి చెప్పాడు, నా దగ్గర 800 ఎకరాలున్నాయి, నేను పూలమ్మే పాలమ్మే ఇంకేమో కట్టెలమ్మేట.
అవును
పూలు పాలమ్మే కట్టెలమ్మేవాడికి 800 కోట్లు ఎట్లా వస్తాయి? 800 ఎకరాలు ఎట్లా వస్తాయి?
అవును
800 ఎకర్స్ ఉంది అంటాడు. మీ చట్టం కూడా ఒప్పుకోదు కదా, దానికి ఒక పరిమితి ఏడ్చింది కదా. దాని అర్థం ఏంటి? ట్రస్ట్ల పేరు మీద బినామీల పేరు మీద పెట్టుకున్నాడు. రేపు పొద్దున అనేది ఎవరా?
అవును
ఆయన ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాడు కదా. కాబట్టి ప్రాపర్టీ ఇప్పుడు అట్లా అంటే మరి ఆ మాట మనం అనకూడదు, కానీ పక్క రాష్ట్రంలో సీఎం పేరు మీద కూడా ఇట్లాంటి క్విడ్ ప్రోక్రో కేసులు ఎన్నో పెట్టారు.
అవును కేసు ఉన్నాయి ఎప్పుడు.
ప్రతి ఫ్రైడే నాడు కూడా పోయారు, కోర్టుకు పోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది.
అవును
ఆయనకి కోర్టులు ఈడీలు ఐటీలు ఫ్రీజ్ కూడా చేసాయి కదా ప్రాపర్టీస్, సాక్షి ప్రాపర్టీ ఇంకో ప్రాపర్టీ.
అవును అవును.
కొంత అయితే ఆ దిశగా స్టెప్స్ పడ్డట్టే కదా. రేపు పొద్దున ఆ కేసులు ప్రూవ్ అవుతాయి వస్తాయి,
అదంటే ఈడీ సిబిఐ కాబట్టి ఆ మాత్రం స్టెప్ చేసింది. కానీ ఇక్కడ ఇది కాదు కదా, జ్యుడిషియల్ ఎంక్వైరీస్.
ఇవి ఇక్కడ కూడా మొదలవుతాయి, ఇక్కడ మొదలవుతాయి మీకు. జ్యుడిషియల్ ఎంక్వైరీలో జరగదు, బట్ ఇక్కడ కూడా ఆ కేసులు మొదలవుతాయి మీకు. గవర్నమెంట్ కనుక రెఫర్ చేయాల్సుకుంటే, ఇప్పుడు సపోజ్ ప్రైమా ఫేసి ఇందులో ఎవిడెన్స్ ఉంది అని అనుకున్నారనుకోండి, government can as well request ED or IT or CBI CI to investigate. అప్పుడు మీకు అవన్నీ స్టార్ట్ అవుతాయి, ప్రాపర్టీస్ని ఫ్రీజ్ చేయడం.
సో ఇది కాళేశ్వరం రిలేటెడ్ ఎంక్వైరీ ఇది.
కాళేశ్వరం
కానీ 2014 కల్వకుంట్ల ఫ్యామిలీ ప్రాపర్టీస్, 2014 తర్వాత ప్రాపర్టీస్, ఇది వేరియేషన్ కనిపిస్తుంది కదా. ఇది రేవంత్ రెడ్డి చెప్పిందే కదా, కాంగ్రెస్ చెప్పిందే కదా.
చాలా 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 అవునవును.
మరి 30,000 ఎకరాలు అన్నారు, 1,00,000 కోట్లు దోచుకున్నారు అన్నారు. దానికి సంబంధించి ఏదన్నా ఎంక్వైరీ చేసే అవకాశం ఉందా కాంగ్రెస్ పార్టీ?
నేనైతే వదలడు అనుకుంటున్నా, రేవంత్ వదలడని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే సింపుల్ లాజిక్ అండి. నేను కూడా చూశాను, ఎందుకు అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ. 2004లో ఒక ఎమ్మెల్యే, నేను పేరు చెప్పాను, ఎవరైనా కానీ కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళకి ఎలక్షన్ ఏంటో డిక్లేర్ చేశారు అఫిడవిట్లో, అసెట్స్ ఎలక్షన్ కమిషన్కి ఎలక్షన్ సందర్భంగా. మళ్ళీ 2009కు 2000 తర్వాత 14కి 2019కి వచ్చేవరకల్లా అసలు మ్యాసివ్ ఇంక్రీజ్.
అవును, ఇంకా చాలామంది ఉన్నాయి కదా.
100 కోట్లు అయినా కాస్త 2000 కోట్లు అవుతున్నాడు, 5 కోట్లు అయినా కాస్త 100 కోట్లు అవుతున్నాడు.
అవును.
ఎట్లా వస్తాడు? ఇప్పుడు పాప మల్లారెడ్డి లాంటి ఏదో పూలమ్మే పాలమ్మే అంటున్నాడు, ఏమలే కదా, రాజకీయంతో సంపాదించాడు కదా మరి. సో మీకు అక్కడే అసలు ఈడీ అండ్ IT నోటీసులు ఇచ్చి వాళ్ళ మీద పడటానికి అవసరం అక్కడ ఉంది. సో అది జరుగుతుంది అంటున్నాను నేను. ఇప్పుడున్నటువంటి అట్మాస్ఫియర్లో పాలిటిక్స్ ఏంటంటే ఎప్పుడైనా మీరు అధికారంలో ఉంటే కొంత కవచంలాగా ఉంటుంది మీ చుట్టూ, అధికారంలో లేనప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి మీకు. సో ఇట్లాంటి వాళ్ళ మీద ఖచ్చితంగా ఎంక్వైరీ జరుగుతుంది, వదులుతారని అనుకో.
ఇప్పుడు లేటెస్ట్గా కూడా ఒక ఇష్యూ బయటపడింది సార్, ఈ రేస్ సంబంధించి బావమర్దికి డైరెక్ట్గా డబ్బులు వితౌట్ నోటీస్ గవర్నమెంట్ క్యాబినెట్ అప్రూవల్ లేకుండా పంపించి, ఇలాంటి బయటపెట్టినప్పుడు కూడా ఎందుకు మెతక
అవును చూశాను అది, అవునట, అవును ఇచ్చారట. బతికేముంది దాని మీద ఇన్వెస్టిగేట్, బతికాన్ని అనుకోను, ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు.
రేవంత్ రెడ్డి ఎంక్వైరీ?
బట్ మనకి ఇప్పుడు ఎంక్వైరీలో ఎట్లా ఉంటుందంటే, ఒకసారి మీరు కేసు బుక్ చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేసినాక ఈ మొత్తం కేసు కోర్టుకు ట్రాన్స్ఫర్ అవుతుంది.
అవును, ఇంకంతే, ఇంకా తర్వాత కోర్టుకు పోయిన తర్వాత.
వాయిదాల మీద ఇంతకుముందు నేను చెప్పిన ఇంతకుముందు సిస్టమ్ వాయిదాల మీద వాయిదాలు, ఇది కంప్లీట్ అయినాక నెక్స్ట్ కోర్టు అపీలు అపీలు ఇట్లా దాంట్లో పడిపోతుంది.
అవును.
సో ఎంక్వైరీ వరకు మీరు చూస్తే కరెక్టే ఉంటుంది ఫాస్ట్గానే, ఛార్జ్షీట్ తర్వాత స్లో డౌన్ అవుతుంది.
అవును.
ఆ సిస్టంలో ఉన్నటువంటిది అది డిఫెక్ట్, మనం ఏం చేయలేము అది. అట్లా అంటే వాళ్ళు ఏం చెప్తారంటే మీరు నిరూపించే ఒక ఈడీ కేసులో తప్ప, ఈడీ కేసులో ఏంటంటే మీరు నేరస్తులు అంటే మీరే ప్రూవ్ చేసుకోవాలి నేరస్తుని కాదని. కానీ వేరే కేసుల్లో, అది క్రిమినల్ కేసులు అన్నింటిలో కూడా స్టేట్ ప్రూవ్ చేయాలి అయినా దోషి అని.
ఓకే,
అదర్వైజ్ చట్టం ఏమనుకుంటే జడ్జి అనుకుంటే నిర్దోషి అనుకుంటుంది.
అంతేగా, ప్రూవ్ అయ్యేదాకా అంతే ఉంటుంది.
ప్రూవ్ అయ్యేదాకా నిర్దోషి అనేది లా, అది బేసిక్ టెనెంట్ ఆఫ్ లా.
అవును అవును.
అది ఈ జడ్జి ఆయన నిర్దోషిగానే పరిగణిస్తాడు. మీరు ఆధారాలు సాక్ష్యాలు చూపించి చూపించి ఆయన దోషి అంటే తప్ప దోషి కాడు ఆయన. ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్ లాజిక్, మీకు అక్బరుద్దీన్ 10 నిమిషాలు టైం ఏంటి మా సంగతిని చూపిస్తాం ఈ హిందువులు అన్నాడు.
మొత్తం ఇండియా. అవును.
అదైతే ఓపెన్ కదా, అంత ఎవరు ప్రాసిక్యూట్ చేయాలి దాన్ని? స్టేట్ చేయాలి. State is a prosecuting agency. Law and order వాళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి మేజిస్ట్రేట్ అతన్ని కొట్టేశాడు కేసు. ఏమని అన్నాడంటే సరి అయిన సాక్ష్యాధారాలు సమర్పించలేదన్నారు. ఎవరు సమర్పించాలి? అది స్టేట్.
స్టేట్ గవర్నమెంట్
స్టేట్ ఫెయిల్ అయినట్టే కదా.
అరెస్ట్ అయితే చేసింది.
ఇటుపక్క అతను నిర్దోషిని ప్రకటిస్తూ ఆయన జడ్జిమెంట్ చదువుతున్నారు, ఇటుపక్క ఆయన స్పీచ్ చేస్తున్నారు. ఇంకేం ఎవిడెన్స్ కావాలని మనం అనుకుంటున్నాం.
అంతేగా, ఆడియో వీడియో అన్నీ ఉన్నాయి కదా.
కనపడుతుంది, వినపడుతుంది, అట్లా ఉన్నాయి, అట్లా ఉంటుంది ప్రయోజనం అక్కడ. సో మీరు ప్రాపర్గా ఆర్గ్యూ చేయలేకపోతే, విట్నెసెస్ను ప్రాసిక్యూషన్ కరెక్ట్గా ప్రొడ్యూస్ చేయలేకపోతే ఇట్లాంటి కేసులు కొట్టివేయబడుతుంది. So if state wants to let off that fellow, they can always play mischief.
అవును.
అది నేను
సార్ అదే ఎఫిషియెంట్ ఆఫీసర్స్ ఉంటే మీరు అన్నట్టు బయటకు వస్తాయి. కానీ ఇక్కడ
ఉన్న జడ్జినా కూడా ఒక్కోసారి జడ్జిలు కూడా చాలా స్ట్రిక్ట్ ఉంటారు. అందరూ, నేను జడ్జి గురించి కామెంట్ అని కాదు, కొన్ని కొన్ని సందర్భాలు మనం చూస్తాం.
కొంచెం ఉంటారు ఉంటారు.
ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఉన్నాడండి, శేషన్ అన్నాడు. అందరు ఎలక్షన్ కమిషన్ ముందు ఉన్నారు, తర్వాత ఉన్నారు.
అవును, ఇవాళ కూడా శేషన్ పేరు చెప్తాను.
మరి ఎందుకు శేషన్ అంతా ఇప్పటికీ శేషన్ పేరు ఎందుకు స్మరిస్తున్నారు అంటే ఉన్న చట్టాన్ని కత్తిలాగా వాడాడు ఆయన. మహంతి ఉన్నాడు. ఇప్పుడు ఏ మహంతి గురించి మనం అనుకున్నామో, మహంతి ఫాదర్ కూడా మహంతి మన దగ్గర డీజీకి ఉన్నాడు. ఎప్పుడు డీజీ పెట్టారు? ఎవరు పెట్టారు? రాజశేఖర రెడ్డి పెట్టలే, ఎలక్షన్ కమిషన్ పెట్టింది. ఇప్పుడు రవి గుప్తాని పెట్టినట్టు మహంతిని పెడితే 59 డేస్ ఉన్నాడు ఈ రాష్ట్రానికి డీజీగా ఎలక్షన్ టైంలో.
ఓకే.
అతని టైంలో if you remember 50,000 నూట కట్టబెట్టుకొని బయటికి పోవడానికి ప్రజలు భయపడ్డారు. అంటే సీజ్ 50 దాటిందో సీజే, ఒక దడదడలాడిచ్చాడు రాష్ట్రాన్ని. ఆయన కొడుకులే ఇద్దరు మహంతిలు, సేమ్ క్వాలిటీస్ ఇద్దరికి, వాళ్ళ father qualities very honest also.
ఓకే.
అంటే ఒక మహంతి 59 రోజుల్లో రాష్ట్రాన్ని గడగడలాడించి జనాలందరినీ భయపెట్టాడంటే మీరు అసలు మనీ ట్రాన్స్పోర్ట్ చేయడానికి భయపడ్డారు అసలు.
అంటే ఒక సివిల్ సర్వెంట్స్కి ఉన్న పవర్స్ అవి.
ఆ పవర్ అది, మీకున్న అధికారాన్ని మీరు వాడటం నేర్చుకోవాలి. శేషన్ కొత్త చట్టం తీసుకురాలేదు, ఉన్న చట్టాన్ని వాడాడు. మహంతి పోలీస్ లాస్ కొత్త ఏం కనిపెట్టలేదు, ఉన్న చట్టాలు కానీ వాడాడు ఆయన.
అవును
అట్లా జరిగినప్పుడు ప్రతి దగ్గర కూడా మీరు అన్నదానికి ఎఫిషియెంట్ ఆఫీసర్స్, హానెస్ట్ ఆఫీసర్స్ కనుక ఉంటే ఈ చట్టాలు అసలు దాటి తీరే వేరుంటుంది.
అవును. సరే, ఇప్పుడు KCR ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక టీం ఉండేది, ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ సివిల్ సర్వెంట్లు. వాళ్ళు ప్రత్యేకించి ఒక పేరు ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత తరచూ వినిపించింది ఏంటంటే స్మితా సబర్వాల్. ఆమె 10 సంవత్సరాల పాటు సీఎంఓ ఆఫీస్లో ఉన్నారు. ఆమె చేతి మీద నుంచే ఈ మిషన్ భగీరథ కానీ కాళేశ్వరం కానీ వెళ్ళాయి అని చెప్పి ఓపెన్ సీక్రెట్. మరి ఆమె ఎందుకు గవర్నమెంట్కి రెస్పాండ్ కావట్లేదు?
వాళ్ళ ఇష్టం అది. వాళ్ళకు కొద్దిగా ఐఏఎస్ అండ్ ఐపీఎస్, ఐఎఫ్ఎస్ వాళ్ళకి ఒక షీల్డ్ ఉంటుంది.
ఓకే.
జస్ట్ లైక్ that మామూలు అధికారులను బెదిరించినట్టుగా వాళ్ళకి షోకాజ్ నోటీస్ ఇచ్చినా మీరు పని చేసి సస్పెండ్ చేసినట్టుగా మీరు చేయలేరు. Because they are govern by CCR rules of government of India. So వీళ్ళని సస్పెండ్ చేయాలన్నా మీరు పర్మిషన్ తీసుకోవాలి. వాళ్ళు వాళ్ళకు అది ఉంటుంది, ప్రొటెక్షన్ లా ఉంటుంది ఫర్ సమ్ రీజన్. సో ఆ అమ్మాయి అప్పటి వరకు గతంలో ఉన్న ప్రభుత్వానికి అనుకూలంగా ఉండింది, బయటకు వచ్చి ఇప్పుడు సహాయ నిరాకరణ కార్యక్రమం చేస్తుంది. ఏం చేస్తారు మీరు? ఎక్కువ ఎక్కువ రిలీవ్ చేసి ఎక్కడికి పంపిస్తారు సెంట్రల్ సర్వీసెస్కి, లేదా లూప్ లైన్ పంపిస్తారు. ఇంతకుముందు మనం అనుకున్నట్టు నిజాయితీ అధికారులు లూప్ లైన్లో అంటే లూప్ లైన్, అంతకుమించి వాళ్ళకి మీరు వాళ్ళ డిగ్రీ తీసేయలేరు.
అవును, లోపల
మీరు ఐఏఎస్ ఐపీఎస్ మీరు తీసేయలేరు.
కాదు. ఇంతకుముందు మీరు మొత్తం మీరు చాలా కెరియర్ చూశారు కదా, ఇలాంటి ఆఫీసర్స్ ఉన్నారా ఇంతకుముందు?
చూశాను, ఉన్నారు, ఎందుకు లేరని ఎందుకు అనుకోవాలి మనం? ఇప్పుడు
అంటే ఇంత సహాయ నిరాకరణ ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత.
చాలామంది ఉన్నారు అట్లా, చాలామంది. కొందరేమో ఎఫిషియెంట్ అధికారులు ఉన్నారు. ఇప్పుడు సిస్టమ్ ఎట్లా ఉంటుందంటే, స్టేట్ గవర్నమెంట్లో ఒక ఫైల్ ఉందనుకోండి, సెక్రటరీ అయిన వాడికి ఎంత పవర్ ఉంటుందంటే, సపోజ్ మంత్రి రాసిన ఆర్డర్ కనుక డిఫర్ అయ్యాడు అనుకోండి, డిఫర్ అయ్యి he can always say that I do not agree. అంటే ఈ ఇద్దరి మధ్య కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు ఈ ఫైల్ సీఎం డెసిషన్ తీసుకోవాలి. ఎంతమంది అధికారులు మంత్రి orders I do not agree రాసేవాళ్ళు ఉన్నారు చెప్పండి నాకు. ఒక ఏవిఎన్ రెడ్డి ఉండేవాడు, స్టేషన్ లాంటి వాడు, అక్కడ నెల్లూరు కలెక్టర్ ఉండేవాడు,
శంకర్ నారాయణ పేరు ఏదో చెప్పినట్టున్నారు రేవంత్ రెడ్డి
చెప్పాడు కదా, కరెక్ట్. ఇంకా మీకు శంకర్ అని ఉండేవాడు, ఇంకా మన పాతకాలంలో శంకర్, ఇట్లాంటి అధికారులు కొంతమంది ట్రెమెండస్ ఆఫీసర్స్ ఉండేవాళ్ళు. వాళ్ళు అట్లా రాసేవాళ్ళు, I do not agree అని సీఎం పోయేది.
అవును.
అది ఇప్పుడు అసలు ఒక్కడున్నాడు అసలు అట్లాంటి అధికారి? గవర్నమెంట్లో వాళ్ళు ఏం చెప్తే ఎస్ బాసే తప్ప ఇంకోటి లేదు కదా. అది degeneration of that particular system అట్లా జరిగిపోయింది. ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ time మెల్లగా పొలిటికల్ బాస్లే 100% డెసిషన్ తీసుకోవడం, వీళ్ళు దాసోహం అనడం అది. లేకపోతే కలెక్టర్ కాళ్ళు మొక్కడం ఏంటండి?
అవును, మెదక్ అనుకుంటా కదా, సంగారెడ్డి,
కలెక్టర్ కాళ్ళు మొక్కితే అదే కలెక్టర్ అనుకుంటా, ఆయన వెంకటరామరెడ్డి ఆయన పేరు, ఆయన కాళ్ళు మొక్కాడు అసలు ఎక్స్పెక్ట్ చేస్తామండి అంటే అది గౌరవం అనమాట.
వెంకటరామరెడ్డి ఎమ్మెల్సీ ఇచ్చినట్టున్నారు కదా తర్వాత.
అంటే రేపు పొద్దున కాళ్ళు మొక్కితే ఎమ్మెల్సీ వస్తున్నాడు అనుకుంటే దానికి ఎవరు కారణం? మీరే కదా, మీ సీఎంఏ కారణం దానికి.
అవును.
ఆ విధమైన డిజనరేషన్కి ఎవరైతే హానెస్ట్ ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళు మీరు ప్రొటెక్ట్ చేస్తే వాళ్ళు వ్యవస్థను కూడా కాపాడతారు. ఆ శక్తి పోయింది. ఇప్పుడు శ్రీలక్ష్మి ఉంది పాపం, ఆ రోజులో వాళ్ళు ఎట్లా చెప్తారు, సంతకాలు పెట్టి జైలుకు పోయింది. మన
ఆచార్య బీపీ ఆయన కూడా పాపం ఎదుర్కొన్నాడు, కొంత నిజాయితీపరుడు ఆయన.
ఆచార్య మామూలుగా అయితే నిజాయితీపరుడు, కాకపోతే ఏంటంటే కాస్త భయస్థుడు, బాస్ ఏం చెప్తే అదే చెప్తాడు కదా, అగేనెస్ట్ రాయాడు, జైలుకు పోయాడు సంతకాలు పెట్టి.
అవును అవును అవును.
ఇవన్నీ బ్యాడ్ ఎగ్జాంపుల్స్.
దాదాపు డజన్ మంది ఆ టైంలో. అవును అవును.
ఇవన్నీ ఆ టైంలో బ్యాడ్ ఎగ్జాంపుల్స్. అధికారులు ఉన్నది ఉన్నట్టుగా ఉన్న విషయాన్ని బయట పెట్టకుండా మంత్రులకు ముఖ్యమంత్రులకు చెప్పిన మాట వింటే ఏం జరుగుతుందో ఆ ఎగ్జాంపుల్స్ అవన్నీ.
అవన్నీ విధుల్లో భాగం అనుకోండి. గవర్నమెంట్ మారిన తర్వాత గవర్నమెంట్ ఏదైనా సరే సివిల్ సర్వెంట్లు జనరల్గా
అంటే ఒక బ్యాచ్ ఆ గవర్నమెంట్తో వస్తారు, ఇంకో బ్యాచ్ ఇంకో గవర్నమెంట్తో వస్తారు, కామన్ అయిపోతుంది అది.
వెళ్ళిపోతారు, అది కామన్ అది. కానీ బయటికి నేను ఈ గవర్నమెంట్కి కోఆపరేట్ చేయనన్న విధంగా వ్యవహరించడం అనేది
చేస్తుంది ఆ అమ్మాయికి గట్స్. మరి అది ఆ అమ్మాయికి తెలుసు ఏం కాదని.
అంతేనా? ఏంటి ఏదో ఆకునూరు మురళి గారు కూడా ఒక ట్వీట్ చేశారు అప్పుడు, సెంటర్లో చాలా పెద్ద లాబింగ్ ఉంది తనకి, అందుకే ఇంత చేస్తున్నారు.
ఏమన్నాడు అంటే ఉండొచ్చు, దానికి సహజంగా ఉంటుంది. ఇందులో గ్రూపులు ఉంటాయి, ఐఏఎస్ గ్రూపులు ఉంటాయి, ఐపీఎస్ గ్రూపులు ఉంటాయి, ఒకళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటారు, అందులో తప్పేం లేదు.
అవునవును.
కానీ బట్ ఆ అమ్మాయికి కాన్ఫిడెన్స్ ఏంటో మాకు తెలియదు. బట్ ఆ అమ్మాయి మాత్రం ఇచ్చిన పోస్ట్ కూడా నాకు వద్దన్నది, తనకు చాయిసెస్ పోస్టింగ్ కావాలన్నది. గతంలో ఏం జరిగిందో దాన్ని చెప్పడానికి కూడా ఇష్టపడట్లేదు. సో ఆ టైప్ ఆఫ్ నాన్ కోఆపరేషన్ ఉంది, ఏం చేయలేరు వీళ్ళు.
గవర్నమెంట్ సరెండర్ చేసుకోవచ్చు, సరెండర్ ఏదో అది అసలు ఆ చర్చ కానీ అలాంటి వాతావరణం ఏం కనిపించట్లేదు కదా.
At the most they will surrender. అది జరుగుతుంది రేపో మాపు చేస్తారు, వస్తుంది, డెఫినెట్గా జరుగుతుంది. I don't think they will tolerate ఇట్లాంటి ఏమంటారు దాన్ని, యారోగెన్స్ని గవర్నమెంట్ టాలరేట్ చేయదు. ముఖ్యమంత్రి టాలరేట్ చేయడు, తీసేస్తాడు అమ్మాయిని, ఎక్కడో లూప్ లైన్లో వేస్తాడు, లేదా సరెండర్ చేస్తాడు.
ఆల్రెడీ ఇప్పుడు Telangana planning commission member secretary చేసినట్టున్నారు కదా.
సెంట్రల్ సర్వీస్ చేసినట్టున్నారు. అది పెద్ద ఇంపార్టెంట్ పోస్ట్ కాదు. అది ఎప్పుడైనా సరే అధికారం మారగానే ఆ అధికారానికి అడుగులు మడుగులు తిరిగే ఒక బ్యాచ్ ఉంటుంది, మారంగానే ఆ బ్యాచ్ పోయి ఇంకో బ్యాచ్ వస్తుంది.